vaarthavani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడీదాన, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా అంటూ సాగే పాత సినిమా పాట గుర్తుందా? ఆ తర్వాత చరణంలో గులాబీ రంగు రావడానికి కారణమేమిటో రచయిత చెప్తాడు. అలా ప్రశ్న మీద ప్రశ్న వేసుకుంటూ చివరికి చాకిరొకరిది సౌఖ్యమొకరిది సాగదింకా తెలుసుకో అంటూ పాట ముగుస్తుంది. భారతీయ Stock Market పరిస్థితి కూడా ప్రస్తుతం ఇంతే. శత కోటీశ్వరులకు నిమిషాలు గంటల్లోనే వందల కోట్లలో లాభాన్ని ఆర్జించి పెడుతున్న స్టాక్ మెరుపుల వెనుక పేద మధ్యతరగతి ప్రజల కష్టార్జితం ఉంది. ఒక వ్యూహం ప్రకారం పంజా విసిరి వారి నుండి గుంజుకుంటున్న సంపద ఉంది. share market లాభాల వెనుక రోజు రోజుకి పెరుగుతున్న సామాన్యుల ఆశలు, కష్టాలు ఉన్నాయి. తాజా గణాంకాల ప్రకారం Stock Market లో సామాన్యుల పెట్టుబడులు ఏడాదికి ఏడాదికి పెరుగుతున్నాయి. సాంప్రదాయ పొదుపు విధానాలకు చెల్లుచీటీ ఇస్తూ షేర్ల మాయాజాలంలో చిక్కుకుంటున్న వారి సంఖ్య ప్రతి సంవత్సరం భారీగా పెరుగుతోంది. నయా ఉదారవాద విధానాల్లో భాగంగా ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాన్ని దీనికి కారణం. విచ్చలవిడిగా పెరుగుతున్న యాప్లు, సోషల్ మీడియా ప్రచారాలు సామాన్యుల కష్టార్జితానికి గేలం వేస్తున్నాయి. మరోవైపు పెన్షన్ ఫండ్ను, ఎల్ఐసి నిధులను ప్రభుత్వం ఈ మాయాజూదంలో పెడుతోంది. ఆర్థిక మంత్రిత్వ శాఖ అందించిన తాజా గణాంకాల ప్రకారం భారతీయ కుటుంబాలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఇరవై రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల మేర నికరాస్తులను అంటే నెట్ ఫైనాన్షియల్ అసెట్స్ను జోడించాయి. రెండు వేల ఇరవై రెండులో ఈ మొత్తం పదిహేడు లక్షల కోట్ల రూపాయలకు, రెండు వేల ఇరవై మూడులో పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలకు ఈ మొత్తం తగ్గింది. సాధారణంగా బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు లేదా ఆస్తుల కొనుగోలు రూపంలో చేసే పొదుపు కొన్ని సంవత్సరాలకు స్టాక్ మార్కెట్కు తరలిపోతుంది. స్వల్పకాలంలో అధిక ఆదాయం సంపాదించవచ్చునన్న ఆశతో కొందరు Stock Market వైపు పరుగులు తీస్తున్నారు. షేర్లలో పెట్టుబడులు మార్కెట్ రిస్కులకు లోబడి ఉంటుందంటూ చేసే నామమాత్రపు హెచ్చరికల కన్నా సోషల్ మీడియా ప్రచార ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీన్ని నియంత్రించడానికి ప్రభుత్వం సిద్ధపడటం లేదు. దీంతో Stock Market లో జరగరాని జరిగి పతనం చోటు చేసుకుంటే దాని ప్రభావం అసంఖ్యాకంగా ఉన్న వీళ్ళందరిపైన తీవ్రంగా పడనుంది. ప్రతి సంవత్సరం ఇలా Stock Market లో వస్తున్న వారి సంఖ్య భారీగా పెరుగుతుండటంతో అటువంటి పతనం ఆర్థిక వ్యవస్థను సైతం అతలాకుతలం చేసే ప్రమాదంలో ఉందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. ఈక్విటీ మార్కెట్లో పెట్టుబడులు పెడుతున్న వారి సంఖ్య నాలుగేళ్లలో మూడు రెట్లు పెరిగింది. ఎన్ఎస్ఈ రిజర్వ్ బ్యాంక్ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవైలో సుమారుగా మూడు కోట్లుగా ఉన్న వీరి సంఖ్య రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికి తొమ్మిది కోట్లకు చేరింది. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెడుతున్న వారి సంఖ్య రెండు వేల ఇరవై డిసెంబర్ నాటికి రెండు పాయింట్ ఒకటి కోట్లు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికి ఆ సంఖ్య నాలుగున్నర కోట్లకు చేరింది. రెండు వేల ఇరవై మూడులో సిఎంఎస్ విడుదల చేసిన నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య దేశవ్యాప్తంగా కోటిన్నర మంది మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెట్టారు. వీరిలో సగానికి పైగా సోషల్ మీడియాను పెద్ద ఎత్తున అనుసరించేవారే కావడం గమనార్హం. రెండు వేల ఇరవై మూడులో వీరి మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడుల్లో దాదాపు తొంభై శాతం ఈక్విటీ విభాగంలో పెట్టారు. రెండు వేల పదమూడు పద్నాలుగులో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలుగా ఉన్న స్టాక్ పెట్టుబడులు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి రెండు లక్షల కోట్ల రూపాయల కన్నా ఎక్కువగా చేరుకున్నారు. ఒకవైపు ఈ పెరుగుదలపై ఆందోళన వ్యక్తమవుతుండగా, మరోవైపు పెద్ద సంఖ్యలో ప్రజలను ఈ రొంపిలోకి దించడానికి share market వర్గాలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.